అమ్మా టిఫిన్ ఏం చేసావు ఏంటా సైదులు నూటికేమైంది మౌనవ్రతం మౌనవ్రతమా అది ఇప్పుడెందుకు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే

మాట్లాడేశాగా నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు ఏంట్రా చీటింగ్ ఏమైంది ఏంటిది అదే మన శ్రీధర్ లేడు హౌస్ నంబర్ ట్వెల్వ్ వాడి కూతురు పెళ్ళంట వాడు కార్డు ఇచ్చాడు మనం పెళ్లికి రా దీనికి ఓనీల ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేసే అది శుభలేఖ ఏడుస్తూ చదువుకు నీ వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్ళకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి తొలింకి పెట్టకు నీ పెళ్ళి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్ళటమే మానేసనీ అరే పెళ్లి చేయడానికి నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాకొని తిరగడానికి మౌన వ్రతం చేస్తున్న నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్న ఆ నోళ్లు కూడా మూయించు అదేంటి ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పద్దెనిమిది ఇవాళ డేట్ ఎంత పంతొమ్మిది ఇప్పటిదాకా స్టాకు లేదు లేట్ అయిద్దని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తీక్ కమ్ టు మై క్యాబిన్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి వాటిని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను అబ్బో కోపం మీ మేడం అగ్రిమెంట్ సరిగ్గా చదివినట్లేదు అనుకున్న టైంకి సరుకు పంపించలేదు అనుకో తీసుకున్న డబ్బులకి డబుల్ రేట్ తిరిగి పోల్సి వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీలు ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి గెంటేయండి ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్ కి చాలా తేడా ఉంటుంది భయ ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుంది చాటుగా నడుమును చూస్తే పోతుందే మతి పోతుంది కాటుగా పెదవులు చూస్తే పోతుందే మతి పోతుంది ఎలా ఉందో చెప్పలేదు మతి పోయింది సర్లగారు ఏమైంది వేలు కట్ అయింది ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏమైంది ఏం లేదు ఏం లేదు చూసుకోవచ్చు కదా ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తిక్కి దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా కన్నీళ్ళు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కన్సన్ చూపించకుండా అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు హలో ఇప్పుడే పెళ్లి చూపులాంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులకు వచ్చి ఉంటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ ఇతనెవరు మేడం ఒకే రోజు రెండు పెళ్లి చూపులు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కూర తాగేవండి అయినా ఇంత కష్టం కొంచెం గట్టిగా చెప్పచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు కానీ అది రాక్షసి బాబు కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా కానీ ఒక అమ్మేని ప్రేమిస్తాను ఓ గుడ్ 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 ఏం లేదండి అంత బేడే అదేంటి బాబు అలా ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి టైప్ అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతా ఓ మా రాక్షసు ఇంటికి వచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే అండి నా ఫోన్ నంబర్ తీసుకో ఎవైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే అండి బాయ్ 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 అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి చేస్తామంటే వాళ్ళు మాట ఏంటో అసలు ఏంట్రా ఈ అమ్మాయిలు భూమి పట్టించుకోవట్లేదు కానీ ప్రాబ్లం రేపు చూపించేద్దాం స్కెచ్ ఏంటిదేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఈ మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేశావు

నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు